హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటంటే మా ఇంటి దగ్గర అన్నదానం అన్నమాట. మా గల్లీ గణేషుడి అన్నదానం. సో దానికోసం అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదా, సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలి అని అడిగితే వాళ్ళేమో ఉప్మా చేసామని చెప్పారు. సో వాళ్ళ కోసమే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, ఫస్ట్ టైం ఎక్కువ క్వాంటిటీ చేయడం నేను. సో మార్నింగ్ వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ వెజిటేబుల్ కటింగ్స్ అన్నీ స్టార్ట్ చేసేసారు, ఇప్పుడే స్టార్ట్ చేశారు. అన్నదానం నైట్కే, కానీ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తేనే పని అనేది అవుతుంది. మధ్యాహ్నం వంటలు స్టార్ట్ చేస్తే నైట్ అయిపోతుంది ఎలాగైనా, క్వాంటిటీ ఎక్కువ కాబట్టి. మా పెద్దమ్మ చాలా పచ్చిమిరపకాయ కట్ చేసింది, పాపం ఫింగర్స్ అంతా చాలా పెయిన్ వచ్చాయంట. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ మెంబర్స్ వరకు వస్తారు. అండ్ సండే కాబట్టి ఇంకా నైట్ టైం కాబట్టి ఇంకెక్కువ మందే వస్తారు. ఫుడ్ అనేది మనకి ఎక్కువైనా పర్లేదు, కానీ సరిపోకపోతే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. ఇంత చేసి కూడా సరిపోలేదంటే బాధ అనిపిస్తుంది కదా. అందరూ మార్నింగ్ నుంచి వెజిటేబుల్స్ కట్ చేస్తూనే ఉన్నారు కదా, సో వాళ్ళ కోసం ఏంటంటే టీ పెట్టాను. కొంచెం వాళ్ళకు కూడా రిలీఫ్గా అండ్ రిలాక్స్గా అనిపిస్తుంది కదా, దానికోసం పెట్టాను.
సంధ్యక్క. అక్క.
जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा।
అంకుల్, నాన్న.
Oh shit.
మాట్లాడేమైనా
जय गणेश जय गणेश जय
వెజిటేబుల్స్ కట్ చేస్తున్న వాళ్ళందరికీ చాయ్ ఇచ్చేసాను. వంట దగ్గర కూడా ఒకసారి తీసుకెళ్ళి అందరికి ఇద్దామని చెప్పి తీసుకెళ్తే కళ్ళు ఎలా మండిపోయాయో తెలుసా నాకు కాసేపటికే. మా నాన్న ఇంకా చాలామంది వంట దగ్గరే ఉన్నారు చాలాసేపటి నుంచి, చాలా అవర్స్ నుంచి. పాపం వాళ్ళ సిచ్యువేషన్ ఏంటో నాకు అర్థమైంది, వాళ్ళ కష్టం ఏంటో నాకు అర్థమైంది. చాలా కళ్ళు మండిపోయాయి నాకు. ఇంకా నేను అక్కడి నుంచి వచ్చేసాను ఇంకా ఉండలేక.
माता जाकी पार्वती पिता महादेवा।
ఒక దగ్గర వెజిటేబుల్స్ కట్ చేసుకున్న వాళ్ళకి నేను ఆల్రెడీ చాయ్ ఇచ్చేసాను, కానీ మళ్ళీ ఇవ్వమని చెప్పారు. సో దానికోసం మళ్ళీ ఇస్తున్నాను వాళ్ళకి.
జోక్ ఇది.
ఇచ్చే ఇయ్యు ఇయ్యు తాగకపోతే చెప్తాను. ఇప్పుడు వీడియోలు ఏమైనా వీడియోలు ఏమైనా పెడతామంటే రెండోసారి కూడా అడిగిన కాఫీ అన్నారు.
పర్వాలేదు, తాగుతుంటే తీసుకోండి, ఉంది ఉంది, కావాలేకపోతే మళ్ళీ పెడతాంలే, ప్రాబ్లం ఏం లేదు.
కాదు, తీసుకోండి తీసుకోండి. ఇదే రావట్లేదు అక్క. తీసుకోండి తీసుకోండి.
మంచి ఎక్కువ యాలకులేసిన బాగుందా చాయ్?
సాయి మా సోని సాయి చేయాల్సిన ఇష్టం. అందుకే తప్పని మార్చుకోవాలి. మరిగి మరిగి ఉంచిన వరకు సోని తప్పని మార్చినావు కాసేపు గీకదు.
అందరికీ చాయ్ ఇచ్చి నేను తాగకపోతే ఎలా చెప్పండి? ముందే చాయ్ అంటే మనకు పిచ్చి అసలు. అది మార్నింగ్ అయినా మధ్యాహ్నం అయినా నైట్ అయినా ఎప్పుడైనా చాయ్ ఉండాల్సిందే.
ఏం చేస్తున్నావు
సోనీ వీడియో తీసేస్తుంది. సోనీ
మరి? పని పని చేస్తూ ఉండాలా
కట్ చేస్తున్నారు అన్నారు చెప్పు.
అంటే నువ్వేదైనా చేయండి.
నేనేం చేయాలి? టమాటాలు రెండు నాకు కూడా.
సంధ్యక్క కష్టపడుతున్నావేంటి రోజు కొత్తగా?
బాగాలేదని ఇన్ని కట్ చేసిందో.
ఏదో జోక్ చేశాను అక్క పైన అలా, కానీ మార్నింగ్ నుంచి కట్ చేస్తూనే ఉంది తను కూడా. తనకి హెల్త్ కూడా బాగాలేదు కానీ కట్ చేస్తుంది వచ్చి. మా పెద్దనాన్న ఇంకా ఈ అక్క కింద ఉంటారు. ఈ అక్క కూడా మార్నింగ్ నుంచి ఆనియన్స్ కట్ చేస్తూనే ఉన్నారు.
హాయ్, ఇదన్న కొత్త ఫ్రెండ్, నా పాత ఫ్రెండ్, నా పాత ఫ్రెండ్ కొత్తగా కలిసింది అన్నమాట.
ఇలా అందరూ కలిసి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక్కటైనా ఫన్నీ ఇన్సిడెంట్ జరుగుతుంది కదా.
जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा।
जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी
అసలు చెప్పాలంటే మా నాన్నకి అసలు వంట చేయడమే రాదు, గ్యాస్ ముట్టించడం కూడా రాదు. అలాంటిది ఇక్కడేమో పెద్ద పెద్ద తపేలలోనే కలుపుతున్నారన్నమాట. కర్రీ ఉడికిందా లేదా అని టెస్టింగ్ చేస్తున్నారు ఇక్కడ. మంచిగా ఇవి వచ్చేసి దోసకాయ ముక్కలు పచ్చడి కోసం కట్ చేసి పెట్టారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि।
అందరూ పనిచేస్తుంటే నేనేమో అలా ఖాళీగా ఉండడం నాకు నచ్చలేదు. సో పాప పడుకున్నాకే వచ్చి టొమాటోలు కట్ చేశాను. మళ్ళీ చూసి గొప్పగా నేనే అన్ని చేశానని నేను చెప్పట్లేదు. నేనేమో ఎక్కువ కట్ చేయలేదు, కొన్ని కట్ చేసి ఇంకా వచ్చేసాను.
श्रीगणेशाय गणनायकाय गणदैवताय
మసాలా ప్యాకెట్స్, సాంబార్ ప్యాకెట్స్ కట్ చేసి మగ్గులో వేస్తున్నారు.
गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
పచ్చడి కోసం దోసకాయ ముక్కలు కట్ చేసినప్పుడు వాళ్ళు సరిగ్గా చూసుకోలేదనుకుంటా, మర్చిపోయారు ఒక రెండు దోసకాయలు. అవి నేను తీసి కట్ చేసేసాను. మళ్ళీ
जय गणेश जय गणेश जय गणेश
కర్రీ ఒకటి రెడీ అయిపోయింది, అక్కడ పెట్టడానికి తీసుకెళ్తున్నారు.
माता जाकी पार्वती पिता महादेवा। जय
ఇక్కడ పచ్చడి చేస్తున్నారు. అదే చెప్పాను కదా దోసకాయ పచ్చడి అని, అదే చేస్తున్నారు. టొమాటోస్ వేసేసారు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బజ్జీలు. ఏం బజ్జీలో గెస్ట్ చేయగలరా మీరు? నేను ఆల్రెడీ ఒక షార్ట్ పెట్టాను, అది చూసుంటే మీకు ఈ పాటికి తెలిసిపోయేది.
गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय
శనగపిండి కలిపేసి పక్కన పెట్టేశారు.
धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
బజ్జీలు అని చెప్పాను కదా, ఏం బజ్జీలు అంటే తమలపాకు బజ్జీలంట. కొత్తగా ఉంది కదా, నాకైతే కొత్తగానే ఉంది, ఫస్ట్ టైమే వింటున్నా, టేస్ట్ కూడా చేయలేదు ఇప్పటి వరకు. మా హస్బెండ్ కూడా కూర్చొని బజ్జీలు వేస్తున్నారు, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ టైంలోనే వర్షం పడాలా చెప్పండి? చిన్నగా చుక్కలు పడడం స్టార్ట్ అయ్యాయి. ఆయిల్లో ఆల్రెడీ చుక్కలు తుల్లాయి, కొంచెం భయపడ్డారు వీళ్ళు. వర్షం ఆగింది ఇప్పటికైతే. టేస్ట్ చేశాను, చాలా బాగుంది. హెల్త్కి కూడా చాలా మంచిదని చెప్తున్నారు మా పెద్దనాన్న. ఒక బజ్జీని హాఫ్ చేస్తున్నారు ఇక్కడ, అంటే టూ చేస్తున్నారు. అంటే క్వాంటిటీ ఎక్కువ కదా, అందరికీ సరిపోవాలి కదా. బజ్జీలు పెద్దగానే వచ్చాయి, అందుకనే సగం చేస్తున్నారు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
పచ్చడి మిల్లుకిచ్చేద్దామని చెప్పి అనుకున్నారు, కానీ వర్షం పడిపోయింది. సో దానివల్ల ఇంకా చిన్నగా మేమే మిక్సీలో పట్టేసుకుంటున్నాము. పచ్చడి రెడీ అయిపోయింది. బజ్జీలు ఫస్ట్ మా ఇంటి కింద గల్లీలో వేసాము. వర్షం పడడం వల్ల ఇంకా ప్లేస్ చేంజ్, వేరే వాళ్ళ పార్కింగ్ ఉంటే అందులో చేస్తున్నారు. ఇంకా
जय गणेश जय गणेश जय गणेश देवा।
నైట్ అయిపోయింది, టైం వచ్చేసి సెవెన్ థర్టీ. మా యశ్ కూడా చూడండి అలా అల్లరి చేస్తున్నాడు. అందరు పాపం పని చేస్తుంటే నేను దాన్ని ఎత్తుకొని కూర్చున్నాను.
माता जाकी पार्वती पिता महादेवा।
మా యశు అసలు ఎవరి దగ్గరికి వెళ్ళదు, నన్ను వదిలేసి ఏడుస్తూ ఉంటుంది కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్తే.
जय गणेश जय गणेश जय गणेश देवा। माता जाकी पार्वती पिता महादेवा।
ఇది వచ్చేసి ఇంకా నైట్ వ్లాగ్ అనమాట. భోజనాలు స్టార్ట్ అయిపోయాయి. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయింది. సెవెన్ థర్టీ కల్లా కుకింగ్ అంతా అయిపోయింది. ఐటమ్స్ నేను ఏమేమి పెట్టామో చెప్పలేదు కదా. బగారా రైస్, వైట్ రైస్, పెరుగు, సాంబార్ అండ్ శనగల కూర, తమలపాకు బజ్జీలు, పచ్చడి, దోసకాయ పచ్చడి.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఎప్పుడు మా దగ్గర అన్నదానమైనా సరే మేమే లాస్ట్కి తింటాము. లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయిపోతుంది. కిందనే ఉంటాం అప్పటి వరకు, ఇంకెక్కువే అవ్వచ్చు. మా అన్నయ్య హాయ్ చెప్తున్నాడు.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఇంకా భోజనాలు లాస్ట్ స్టేజ్కి వచ్చేసాయి. మా చిన్నన్న ఆల్రెడీ టూ టు త్రీ వీడియోస్లో ఉన్నాడు. ఈరోజు వచ్చేసి నైన్త్ డే, లెవెన్ డేస్కి ట్యూస్డే వస్తుంది. ఆ రోజు నిమజ్జనం చేయొద్దని చెప్పేసి ఈరోజే కదిపించేశారు దేవుడికి. మార్నింగ్ నుంచి ప్రతి ఒక్కరు కష్టపడుతూనే ఉన్నారు. అదేంటో అసలు వినాయక చవితి వచ్చిందంటే ఒక ఫ్యామిలీ లాగా, నైబర్స్ లాగా అస్సలు ఉండరు. ఒక రిలేటివ్స్ లాగా కలిసిపోయి అన్ని పనులు కలిసి చేసుకుంటాం మేము. ఇంకా చెప్పాలంటే ప్రతిసారి అన్నదానంకి చాలామంది రైస్ ప్యాక్స్, ఆయిల్ క్యాన్స్ అవన్నీ కూడా వేస్తారు. Please like, share and subscribe to my channel.